అనగనగా చంద్రాపేట అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. అదే ఊరి చివరన ఒక చిన్న ఇంటిలో లక్ష్మయ్య ఇంకా అతని భార్య సరోజ ఉండేవారు. లక్ష్మయ్యకు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే టీ తాగే అలవాటు ఉండేది. సరోజ ఉదయాన్నే లక్ష్మయ్యకు టీ పెట్టి ఇచ్చేది. ఆ తరువాత ఇంటి పనులన్నీ పూర్తి చేసేది. ఇంటి పనులన్నీ పూర్తయిన తరువాత చివరికి వంట చేసేది. ఆ తరువాత క్యారేజీ కట్టి లక్ష్మయ్య ఇంకా సరోజ ఇద్దరూ కలిసి పొలానికి బయలుదేరేవారు. అయితే వీరికి సొంత పొలం లేదు. పొలం కౌలుకు తీసుకొని పంట పండించుకునేవారు. అయితే వీరికి అక్కడ నీటి సదుపాయం లేదు. కావున పక్కనే ఉన్న బావి వద్ద కుండలో నీరు పట్టుకొని వచ్చి పొలానికి నీటిని అందించేవారు. అలా కూరగాయలు పండించుకుంటూ వారి జీవితం కొనసాగిస్తున్నారు. అయితే ఒకరోజు యథావిధిగా ఉదయాన్నే పనులన్నీ పూర్తి చేసుకుని ఇద్దరూ పొలానికి బయలుదేరుతారు.
సరోజా, ఈసారి ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కదా, పొలానికి ఎక్కువ నీటిని అందించాలి.
అవునండి, మీరన్నది నిజమే. ఈసారి ఎక్కువ ఎండలు కొడుతున్నాయి. కావున కూరగాయలు వాడిపోకుండా మనం ఎక్కువ నీటిని అందించాలి. ఏంటండి మీరు ఎంత చెప్పినా ఆ రంధ్రమున్న కుండతోనే నీటిని తెస్తారు. ఇంకో కొత్త కుండతో నీళ్లు తీసుకురావచ్చు కదా, సగం నీళ్లు కిందనే పడిపోతున్నాయి.
ఏం కాదులే సరోజా, కొన్ని నీళ్లు కింద పడిపోతే ఏమవుతుంది? కావాలంటే నేను మళ్ళీ వచ్చి తీసుకొస్తానులే, నువ్వేం బాధపడకు.
హా, మీరెప్పుడు నా మాట విన్నారు గనక పదండి.
అలా సరోజ ఎంత చెప్పినా లక్ష్మయ్య రంధ్రమున్న కుండతోనే నీటిని మోసేవాడు. అలా వారు కష్టపడి పొలంలో పనిచేసుకుంటూ ఉంటారు. అలా వారు పొలంలో పనిచేస్తూ ఉన్న సమయంలో వారి పక్కన పొలం యొక్క యాజమాని అయిన భూపతి గారు అక్కడకు వస్తారు.
లక్ష్మయ్యా, ఓరి లక్ష్మయ్యా, ఇలా రారా, నీతో కొంచెం మాట్లాడాలి.
అలా భూపతి గారు పిలవగానే లక్ష్మయ్య ఇంకా సరోజ ఆయన వద్దకు వస్తారు.
ఏంటయ్యా పిలిచారు? ఈసారి ఎండలు బాగా ముదిరిపోతున్నాయ్యా, మీ బావి నుండి ఈసారి ఎక్కువ నీటిని తీసుకుంటాం.
ఒరేయ్, ఆ పని మాత్రం చేయకురా. అది చెప్పడానికే నేను ఇంత దూరం వచ్చాను. ఎండల కారణంగా నీరు తగ్గేలా ఉన్నాయి. నా పొలానికి సరిపోవు. నీవు ఎక్కడ నుండైనా నీటిని తెచ్చుకో.
అదేంటయ్యా అలా అంటారు? పంట కోతకు వచ్చిన ఈ సమయంలో నీరు లేకపోతే కూరగాయలు అన్నీ పాడవుతాయి. కొంచెం ఆలోచించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది.
అవునయ్యా, మీరే కొంచెం దయతలచి ఈసారి పంటకి కావలసిన నీటిని తీసుకోనివ్వండయ్యా. లేకపోతే కూరగాయలన్నీ పాడవుతాయి.
అవన్నీ నాకు తెలియదు. మీకోసం ఆలోచిస్తే నా 5 ఎకరాల పొలం ఎండిపోతుంది. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీటిని వాడకూడదు.
అలా చెప్పి భూపతి గారు అక్కడ నుండి వెళ్ళిపోతారు.
ఏంటి సరోజా ఇలా జరిగింది? ఇంత ఎండలో మనం నీటిని ఎక్కడ నుండి తీసుకువస్తాం? నాకేం అర్థం కావట్లేదు.
మీరే అలా అంటే ఎలా అండి? ఊరి చివరన ఉన్న కాలువ వద్దకి వెళ్ళి అక్కడ నుండి నీటిని తీసుకువద్దాం పదండి.
హా, ఇంకేం చేస్తాం? మనకు ఉన్న ఒకే ఒక్క అవకాశం అదే. పద, వెళ్ళి నీటిని తీసుకొద్దాం.
ఇద్దరూ కలిసి ఊరి చివరన ఉన్న కాలువ వద్దకు వెళ్ళి చెరొక కుండలో నీటిని తలపై పెట్టుకొని పొలం వద్దకు వస్తారు. అలా తెచ్చిన నీటిని కూరగాయల చెట్లకు అందిస్తారు. అలా వారు రోజుకు చాలాసార్లు నీటిని చెట్లకు అందించవలసి వస్తుంది. ఒకరోజు ఇద్దరూ నీటిని తీసుకురావడానికి కాలువ వద్దకు వెళ్తారు. అయితే ఒక్కసారిగా సరోజ హవాక్కైపోతుంది. అది చూసిన లక్ష్మయ్య ఇలా అంటాడు.
ఏంటి సరోజా, ఒక్కసారిగా అలా హవాక్కై నిల్చున్నావ్? ఏం జరిగింది?
ఏవండి, ఏవండి, ఒక్కసారి అలా చూడండి. నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నా.
అక్కడ రంగురంగుల పూలు పూసి ఉన్నాయి. అయితే లక్ష్మయ్య కుండకు ఉన్న రంధ్రం నుండి నీరు కింద పడి అక్కడ చెట్లు మొలిచి పూలు పూసాయి.
ఏవండి, ఇన్ని రోజులు మీరు ఆ రంధ్రమున్న కుండతో నీటిని ఎందుకు తెస్తున్నారా అనుకునేదాన్ని. ఇప్పుడు నాకు అందులో ఉన్న అంతరార్థం అర్థమైందండి.
ఇక అప్పటి నుండి సరోజ లక్ష్మయ్యను ఏమీ అనేది కాదు. లక్ష్మయ్య ఆ రంధ్రమున్న కుండతోనే నీటిని మోసేవాడు. కొన్ని రోజుల తరువాత పంట కోతకు వచ్చింది. కూరగాయలను కోసి చెరొక బుట్టలో వేసుకొని వాటిని తలపై పెట్టుకొని కూరగాయలు అమ్మటానికి ఇద్దరూ మార్కెట్కు వెళ్తారు. కూరగాయలను వేరు చేసి వేరువేరు బుట్టల్లో పెట్టుకుని మార్కెట్లో ఒక వద్ద కూర్చుంటారు. అప్పుడు ఒక మహిళ వారి వద్దకు వచ్చి ఇలా అడుగుతుంది.
ఒక కిలో టమాటో ఎంతకు అమ్ముతున్నారు? అలాగే బంగాళదుంప రేటు ఎంత? చెప్పండి.
ఒక కిలో టమాటోలు 30 రూపాయలు, ఇంకా బంగాళదుంప కిలో 20 రూపాయలమ్మా. మీకేం కావాలో చెప్పండి, ఇస్తాను.
ఏంటి, కిలో టమాటోలు 30 రూపాయలా? పక్కన వారి వద్ద 20 రూపాయలే. అలా ఇస్తారా మీరు?
ఏంటమ్మా అలా అంటావు? మేము ఏ మందులు వాడకుండా స్వచ్ఛంగా పెంచిన కూరగాయలు అంత తక్కువకి రావు తల్లి.
అలా అయితే మీరే ఉంచుకోండి. నేను పక్కన వారి వద్ద వెళ్ళి కొనుక్కుంటాను.
అలా చెప్పి ఆ మహిళ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మయ్య ఇంకా సరోజ చాలా బాధపడతారు.
ఏంటి సరోజా, మరి ఇంత తక్కువకి అడుగుతున్నారు? అసలు మనకు లాభం వస్తుందా రాదా? నాకెందుకో భయంగా ఉంది.
అవునండి, నేను అదే చూస్తున్నా. అందరూ కృత్రిమ తిండికి అలవాటు పడిపోయారు. సహజంగా వచ్చిన వాటిని అసలు లెక్కనే చేయట్లేదు.
అయితే మార్కెట్లో అందరూ కృత్రిమంగా పండిన కూరగాయలను తక్కువ రేటుకే కొనుక్కొని తినటానికి అలవాటు పడిపోయారు. మార్కెట్లో కూర్చొని అమ్మితే ఎలాగూ లాభం రాదని తెలుసుకుని సైకిల్ పైన కూరగాయల బుట్ట పెట్టుకొని లక్ష్మయ్య పక్కన ఊరిలో కూరగాయలు అమ్మటం మొదలుపెట్టాడు.
కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, ఎలాంటి మందులు వాడకుండా స్వచ్ఛంగా పండించిన కూరగాయలు.
హే బాబూ, ఈ కూరగాయలు నిజంగా ఎలాంటి మందులు వాడకుండా స్వచ్ఛంగా పండించినవేనా?
అవును తల్లి, నిజంగా ఇవి ఎటువంటి మందులు వాడకుండా స్వచ్ఛంగా నేను నా భార్య కలిసి మా పొలంలో పండించిన కూరగాయలు తల్లి.
అవునా? అలా అయితే ఓ కేజీ టమాటోలు, కేజీ బంగాళదుంపలు, కేజీ వంకాయలు ఇవ్వు బాబు.
అలాగే తల్లి, ఇప్పుడే ఇస్తాను.
అలా లక్ష్మయ్య అనుకున్న విధంగా సరైన రేటుకు కూరగాయలను ఊరంతా తిరిగి తిరిగి అమ్ముతుంటాడు. అలాగే సరోజ కూడా తలపై బుట్ట పెట్టుకొని ఇంకో ఊళ్ళోకి వెళ్ళి తిరిగి కూరగాయలను అమ్ముతుంది.
కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, ఎటువంటి మందులు లేకుండా స్వచ్ఛంగా పండించిన కూరగాయలు.
ఇదిగో అమ్మాయి, నిజంగా ఈ కూరగాయలు తోటలో పండించినవేనా?
అవును అవ్వా, ఈ కూరగాయలు నేను మా ఆయన కలిసి మా పొలంలో పండించినవే. ఎటువంటి మందులు వాడలేదు. తీసుకో అవ్వా.
అయితే అమ్మాయి, ఓ కిలో టమాటోలు, కిలో బంగాళదుంపలు, కిలో బీరకాయలు ఇవ్వు తల్లి.
హా, అలాగే అవ్వా, ఇప్పుడే ఇస్తాను.
సరోజ కూడా కూరగాయలను అనుకున్న రేటుకు ఊరంతా తిరిగి అమ్ముతూ ఉంటుంది. అలా ఊరంతా తిరిగి కూరగాయలన్నింటినీ అమ్ముకుని సాయంకాలానికి సరోజ ఇంటికి వస్తుంది. కొద్దిసేపటి తరువాత లక్ష్మయ్య కూడా అన్ని కూరగాయలను అమ్ముకొని ఇంటికి వస్తాడు. ఇద్దరికీ వచ్చిన ఆదాయాన్ని చూసుకుని వారు అనుకున్న విధంగా మంచి లాభం వచ్చినందుకు సంతోషపడుతూ ఉంటారు. ఈ కథలో లక్ష్మయ్య ఇంకా సరోజ తమ కష్టాన్ని నమ్ముకుని పనిచేసినందుకు వారికి మంచి లాభం వచ్చింది.
ఈ విధంగా పల్లెటూరిలో లక్ష్మయ్య ఇంకా సరోజ జీవితం ఆనందంగా గడుస్తూ ఉంటుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఛానల్లోని స్టోరీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మోటివేట్ చేయడానికి తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.